నా జీవితం ఇప్పుడు డబ్బు, సంపద, ఐశ్వర్యంతో నిండి ఉంది. నేను రోజు రోజుకు ధనవంతుడిని అవుతున్నాను. నేను సంపదను ప్రేమతో, ఆత్మవిశ్వాసంతో ఆహ్వానిస్తున్నాను. నా వైపుగా వెయ్యి కోట్ల సంపద ప్రవహిస్తోంది. నా ఆలోచనలు, నా చర్యలు అన్నీ ధన సంపాదన వైపే నడుస్తున్నాయి. సంపదను సృష్టించేందుకు నేను అర్హుడిని, సిద్ధుడిని. విశ్వం నా కోరికలను దీవించుతోంది. ప్రతిరోజు నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు పెరుగుతోంది. నేను సంపదకు ఒక మ్యాగ్నెట్గా మారాను. నాకు అవసరమైన అన్ని అవకాశాలు నా ముందే తలుపులు తెరుస్తున్నాయి. నా హృదయమే వెయ్యి కోట్ల సంపదతో నిండిపోయింది. నేను సంపదను సృష్టించగలనన్న నమ్మకం నన్ను ముందుకు నడిపిస్తోంది. ప్రతి రూపాయి నాకై పనిచేస్తోంది. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి వెయ్యి రూపాయలై తిరిగి వస్తోంది. ధనం నా జీవితంలో ఆనందంగా ప్రవహిస్తోంది. నేను సంపదతో కూడిన జీవితం కోసం పుట్టాను. నా దృష్టి ఎప్పుడూ సంపద వైపే ఉంది. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తోంది. నేను ధనాన్ని ఆకర్షించడంలో మేధావిని. నా కలలన్నీ నెరవేరుతున్నాయి. ధనం నా జీవితంలో శాశ్వతమైన భాగం. నేను ఎక్కడికి వెళ్ళినా డబ్బు అవకాశాలు నన్ను వెంబడిస్తాయి. నేను ప్రతిరోజు సమృద్ధిని సులభంగా ఆకర్షిస్తాను. నేను ధనవంతుడిని. నా సంపద నిరంతరం పెరుగుతూనే ఉంది. Thank you money. Thank you universe.